So hello guys, welcome back to our channel. So today మన టాపిక్ ఏంటంటే Sung Jin Woo powers and abilities. So తను ఎంత స్ట్రాంగ్గా ఉంటాడు, లైక్ యూనివర్సల్ లెవెలా లేదా మల్టీవర్సల్ లెవెలా, అండ్ తన దగ్గర ఎలాంటి పవర్స్ ఉన్నాయి. సో ఈ టాపిక్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. అండ్ మీకు కానీ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఏ క్యారెక్టర్ మీద ఈ వీడియో చేద్దాం అనే విషయం కూడా కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్లో solo leveling మీద వీడియో చేసి చాలా రోజులైంది. అండ్ ఒక లాంగ్ వీడియో అయితే మేబీ 6 months పైన అయిపోయిందేమో. సో ఇంకా ఎటువంటి డిలే లేకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. solo leveling లో డంజన్స్ అండ్ ఇంకా మాన్స్టర్స్ ఇవన్నీ ఉంటాయి. వాటితో ఫైట్ చేయడానికి హంటర్స్ కూడా ఉంటారు. అండ్ హ్యూమానిటీలోనే స్ట్రాంగెస్ట్ హంటర్ వచ్చేసి Sung Jin Woo. బట్ తను స్టార్టింగ్ లో హ్యూమానిటీలోనే వీకెస్ట్ హంటర్ గా ఉండేవాడు. అండ్ తను ప్రతిరోజు చావుతో ఫైట్ చేస్తుండేవాడు. ఒకరోజు డబుల్ డంజన్ లోకి వెళ్ళాక తన కామ్రాడ్స్ అందరూ డేంజర్ లో ఉంటారు. అక్కడ స్టాచ్యూ ఆఫ్ గాడ్ అయితే ఒకడు ఉంటాడు. అండ్ దాని మీద 3 స్క్రిప్చర్స్ అయితే ఉంటాయి. అండ్ వాటి కింద అవన్నీ ఫాలో అవ్వాలని ఉంటుంది. తన కామ్రాడ్స్ అందరూ రెండింటిని ఫాలో అవుతారు. అండ్ జిన్వు కూడా ఆ రెండింటిని ఫాలో అవుతాడు. బట్ మూడో దాన్ని ఎవ్వరూ ఫాలో అవ్వరు. అండ్ వాళ్ళందరినీ సేవ్ చేయాలని జిన్వు తనని అక్కడ సాక్రిఫైస్ చేసుకుంటాడు. అండ్ తనకి తెలియంది ఏంటంటే ఆ మూడో ఆర్డర్ అదే. తను అక్కడ ఉన్న 3 స్క్రిప్చర్స్ ని ఫాలో అవుతాడు. అండ్ తన మైండ్ లో అనుకుంటాడు నాకు ఇంకొక ఛాన్స్ ఉంటే బాగున్ను అని. అండ్ అప్పుడే తనకి ఒక నోటిఫికేషన్ వస్తుంది, నువ్వు మళ్ళీ బ్రతకాలనుకుంటున్నావా అని. ఒక్కసారి ఆ నోటిఫికేషన్ ని యాక్సెప్ట్ చేయగానే జిన్వు అక్కడ చనిపోయాడు అనుకుంటే సడన్లీ హాస్పిటల్ అయితే ఉంటాడు. అండ్ అప్పుడు తనకి అర్థమవుతుంది సిస్టమ్ అనేది ఒకటి వచ్చింది అండ్ దాంట్లో ప్లేయర్ గా మారిపోయాడు అని. దాంట్లో ప్లేయర్ గా మారడం వల్ల తనకి డైలీ మిషన్స్ అండ్ ఇంకా డిఫరెంట్ ఎబిలిటీస్ అండ్ ఇంకా తన స్ట్రెంగ్త్, స్పీడ్, ఫిజికల్ పవర్స్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఇంక్రీజ్ అయిపోతాయి. సో తను మోస్ట్లీ యూజ్ చేసిన skills ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. First one monarch's domain. Jinwoo ఒకసారి మోనాక్స్ డొమైన్ కానీ యాక్టివేట్ చేశాడు అంటే దాని లోపల ఉండే shadow soldiers strength అంతా 50% ఇంక్రీజ్ అయిపోతుంది. స్ట్రెంగ్త్ ఒకటే కాదు, వాటి ఫిజికల్ పవర్స్ అన్ని 50% ఇంక్రీజ్ అయిపోతాయి, ఎక్సెప్ట్ ఐక్యూ. ఐక్యూ అనేది మాత్రం ఇంక్రీజ్ అవ్వదు. And next shadow exchange. Jinwoo తన షాడోస్ తో ఇన్స్టాంట్ గా ప్లేసెస్ మార్చుకోగలుగుతాడు. అండ్ తను జేజు ఐలాండ్ కి కూడా తన షాడోని మార్చి అక్కడికి వస్తాడు. సో వరల్డ్ లో ఎక్కడైనా ఉండని తన షాడోస్ సింప్లీ ప్లేస్ మార్చేయగలుగుతాడు. And next shadow preservation. So Jinwoo దగ్గర సోల్జర్స్ ఉంటారు కదా, షాడో సోల్జర్స్, వాటి యొక్క సెన్సెస్ ని ఫీల్ అయ్యి వాటిని మానిటర్ చేయగలుగుతాడు. మనకి బొరుటోలో ఏడా అదే చేస్తుంది కదా, తన సెన్రిగాన్తో అందరినీ ఫాలో అవుతుంటుంది. సో సేమ్ ఆ ఎబిలిటీ లాగే ఉంటుంది. And next shadow extraction. Jinwoo అంత స్ట్రాంగ్ గా మారి మోనాక్స్ అండ్ ఇంకా డిఫరెంట్ స్ట్రాంగ్ అపోనెంట్స్ తో ఫైట్ చేశాడు అంటే ఈ స్కిల్ వల్లే. జిన్వు ఎవరినైనా చంపేశాక వాటిని తన షాడోస్ గా మార్చుకోగలుగుతాడు. అండ్ అఫ్ కోర్స్ దానికి లిమిటేషన్స్ కూడా ఉంటాయి. లైక్ తను చంపిన టార్గెట్ అనేది తనకన్నా బలంగా ఉంటే ఎక్స్ట్రాక్ట్ చేయలేడు. అండ్ చనిపోయిన టార్గెట్ చాలా టైం వరకు ఉందంటే దాన్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేయలేడు. లిమిటేషన్స్ అనేవి పెట్టుకుంటే చాలా డేంజరస్ గా ఉంటుంది ఆ అబిలిటీ వచ్చేసి. And next dragon fear. Jinwoo తన సోల్ తో మానాన్ని మిక్స్ చేసి గట్టిగా అరుస్తాడు. అలా అరవడం వల్ల తనకన్నా ఎవరైతే వీక్ గా ఉంటారో వాళ్ళందరూ ఒక స్టేట్ లోకి వెళ్ళిపోతారు. లైక్ భయం అండ్ ఇంకా డెస్పైర్ అనేవి వాళ్ళ మైండ్స్ లోకి వెళ్ళిపోతాయి. దానివల్ల వాళ్ళు అసలు కదలలేరు. అండ్ ఆల్రెడీ ఈ స్కిల్ యాంటరెస్ మీద యూజ్ చేస్తాడు. అండ్ తను కూడా ఏం కదలలేకపోతాడు. బట్ యాంటరెస్ అక్కడ మూవ్ అయి ఉండేవాడు, తనే చెప్తాడు లాస్ట్ లో. అండ్ తర్వాత రూలర్స్ అథారిటీ. రూలర్స్ అథారిటీ అనడం కన్నా టెలికెనసిస్ అంటే బాగుంటుంది. జిన్వు ఆబ్జెక్ట్స్ ని ఫిజికల్ గా టచ్ చేయకుండా వాటిని మూవ్ చేయగలుగుతాడు.
ఆల్రెడీ manhwaలో ఇది తను ఎప్పుడు యూజ్ చేస్తూనే ఉంటాడు. అండ్ ఆబ్జెక్ట్స్ లోనే కాకుండా తను ఎయిర్ ని కూడా టచ్ చేయగలుగుతాడు. అలా చేసే తను చాలా అటాక్స్ ని కూడా తప్పించుకోగలుగుతాడు. అండ్ తర్వాత డాగర్ రష్. సో ఈ డాగర్ రష్ ఎలా ఉంటుందంటే జిన్వు సడన్లీ తన దగ్గర డాగర్స్ ఉంటాయి కదా, చాలా డాగర్స్ ని సమన్ చేసి టార్గెట్ మీద ఒక్కటేసారి అటాక్ చేస్తాడు. లైక్ ఒక 10 డాగర్స్ అనేవి సడన్లీ టార్గెట్ మీద పడిపోతాయి. అలా తగలడం వల్ల టార్గెట్ అక్కడే చనిపోతుంది. అండ్ తర్వాత మ్యూటిలేషన్. జిన్వు ఏంటంటే తన అపోనెంట్స్ ని డైరెక్ట్ గా చంపేయడు. ఈ మ్యూటిలేషన్ అనే స్కిల్ అయితే యూజ్ చేస్తాడు. దానివల్ల అపోనెంట్ వైటల్ పాయింట్స్ మీద అయితే అటాక్ చేస్తాడు. అలా చేయడం వల్ల ఇంక వాళ్ళు కదలలేరు. సో వైటల్ పాయింట్స్ మీద అటాక్ చేశారంటే ఎవ్వరూ ఏం చేయలేరు. అండ్ సేమ్ తను బెరు మీద కూడా అదే యూజ్ చేస్తాడు. అండ్ తర్వాత క్విక్ సిల్వర్. ఏంట్రా క్విక్ సిల్వర్ దీంట్లోకి ఎలా వచ్చాడంటే, సో ఇది జస్ట్ స్కిల్ మాత్రమే. తన స్పీడ్ ని 30% ఇంక్రీజ్ చేసుకోగలుగుతాడు. అండ్ అది పర్మనెంట్ కాదు, జస్ట్ ఒక షార్ట్ అమౌంట్ ఆఫ్ టైం అనమాట. అండ్ తర్వాత బ్లడ్లెస్. జిన్వు మ్యాజికలీ ఎనిమీస్ ని సరెండర్ అయిపోయేలా చేస్తాడు. లైక్ వాళ్ళ మైండ్స్ లోకి ఒక ఫియర్ ని అయితే పంపిస్తాడు. సో ఆ ఫియర్ ఎలా ఉంటుంది అంటే జిన్వు తనకన్నా స్ట్రాంగ్ కదా, జిన్వు వాళ్ళకన్నా స్ట్రాంగ్, సో వాళ్ళు ఫైట్ చేసినా ఓడిపోతారు. సో ఇలాగ ఒక ఫియర్ అయితే పంపిస్తాడు. అలా పంపించడం వల్ల వాళ్ళు సరెండర్ అవ్వడమే కాకుండా వాళ్ళ స్టాట్స్ అనేవి 50% డిక్రీజ్ అయిపోతాయి. అండ్ ఇవి తనకన్నా వీక్ గా ఉన్న వాళ్ళ మీద వర్క్ అవుతాయి, స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళ మీద వర్క్ అవ్వవు. And next steel skill. Jinwoo first use చేసిన స్కిల్ ఇదే. ఈ స్టీల్ స్కిల్ ఏంటంటే తనని తను కనిపించుకోకుండా చేసుకోగలుగుతాడు. చాలా స్ట్రాంగ్ గా ఉంటే తప్ప జిన్వు స్కిల్ ని చూడలేరు. తను మ్యాజికలీ అండ్ ఇంకా ఫిజికలీ ఎవరికి కనిపించకుండా ఉండిపోగలుగుతాడు. లైక్ ఒక స్మోక్ వేస్తే దాంట్లో చూడలేం కదా, సో అలా మారిపోతాడు. అండ్ తర్వాత advanced dagger techniques. So advanced dagger techniques వల్ల ఏం జరుగుతుందంటే జిన్వు ఒక బ్యాటిల్లో ఎవరినైనా తన డాగర్స్ తో అటాక్ చేశాడు అంటే వాటి వల్ల పడే డ్యామేజ్ 33% ఇంక్రీజ్ అవుతుంది. లైక్ ఇప్పుడు తను ఒక 1000 డ్యామేజ్ ని ఇన్ఫ్లిక్ట్ చేశాడు అనుకోండి, ఎక్స్ట్రా 33% అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ టెనాసిటీ. ఒకవేళ జిన్వు హెల్త్ కానీ 30% తగ్గిపోయింది అనుకోండి బ్యాటిల్లో, దాని తర్వాత తనకి తగిలే డ్యామేజ్ అంతా 50% రెడ్యూస్ అయిపోతుంది, ఎందుకంటే తను బ్రతికి ఉండాలి కాబట్టి. అండ్ నెక్స్ట్ డీటాక్సిఫికేషన్. ఈ స్కిల్ అనేది జిన్వుకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఏంటంటే ఎలాంటి పాయిజన్స్ అయినా లేదా డిసీజెస్ అయినా జిన్వు బాడీని ఏం చేయలేవు. ఈవెన్ మోనాక్స్ యూజ్ చేసే పాయిజన్స్ కూడా తనని అసలు ఏమీ చేయలేవు. అండ్ సాడ్లీ ఈ స్కిల్ వల్ల జిన్వు ఎంత తాగినా తనకు మాత్రం కిక్ ఎక్కదనమాట. సో తను బేసికలీ తాగిన వాళ్ళగా ఉండలేడు, జస్ట్ యాక్ట్ చేయగలుగుతాడంతే. అండ్ లాంగిటివిటీ వల్ల జిన్వుకి ఒక స్ట్రాంగ్ లైఫ్ ఫోర్స్ అయితే వస్తుంది. తను హ్యూమన్స్ కన్నా ఎక్కువ టైం వరకు బ్రతకగలుగుతాడు. అండ్ లాంగిటివిటీ వల్ల తన రీజనరేషన్ స్పీడ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ నిద్రపోతున్నప్పుడు అయితే ఇంకా స్ట్రాంగ్ గా ఉంటుంది, ఎందుకంటే బాడీ మొత్తం రిలాక్స్ అయిపోతుంది కదా. And will to recover. Jinwoo ఎలాంటి అటాక్స్ నుంచి అయినా రీజనరేట్ అవ్వగలుగుతాడు. బట్ అది ఫటల్ గా ఉంటే మాత్రం తను ఏం చేయలేడు. ఒకవేళ తన గుండెల్లో కానీ పొడిచారంటే తను రీజనరేట్ అవ్వలేడు. నార్మల్ గా కాళ్ళు చేతులు తీసేసినా కూడా తను ఈజీగా రీజనరేట్ చేసుకోగలుగుతాడు. అండ్ డబుల్ డంజన్ ఇన్సిడెంట్ లో తన లెగ్ ఒకసారి పోతుంది, దాన్ని సింప్లీ దాన్ని రీజనరేట్ చేసుకోగలుగుతాడు. And next indomitable will. Jinwoo అసలు సిస్టమ్ లో ప్లేయర్ గా మారాడు, యాష్బన్ తనని ఎందుకు చూస్ చేసుకున్నాడు, తను ఎందుకు ఒక మెయిన్ క్యారెక్టర్ గా మారాడు అంటే ఈ ఇండామిటబుల్ will వల్లే. జిన్వుకి తన ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం, దానికోసం తన లైఫ్ ని రిస్క్ పెట్టేస్తాడు. సో రోజు తను డంజన్స్ లోకి వెళ్తాడు అండ్ అక్కడ నియర్లీ చనిపోయి వస్తుంటాడు. రోజు చావుని తన కళ్ళతో చూస్తూ వస్తుంటాడు, బట్ ఎప్పుడూ చనిపోలేదు. అలా చావుని దగ్గరగా చూడడం వల్ల యాష్బన్ ది కూడా తన మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. తను నా వెజల్ గా ఉంటే పర్ఫెక్ట్ గా ఉంటాడని అయితే అనుకుంటాడు. అండ్ తరువాత ఇంకా అబ్జర్వ్ చేశాక జిన్వుకు ఉన్న ఇండామిటబుల్ will వల్ల వెజల్ గా కాకుండా సక్సెసర్ గా మార్చేస్తాడు. సో వెజల్ గా అంటే జిన్వు ఇంకా చనిపోతాడు అక్కడితో, యాష్బన్ వచ్చి జిన్వు బాడీలో ఉంటాడు. బట్ ఈ సక్సెసర్ ఏంటంటే యాష్బన్ ఫుల్ పవర్స్ అన్ని తనకిచ్చేసి యాష్బన్ ఇంకా ఆఫ్టర్ లైఫ్ లోకి వెళ్ళిపోతాడు. జిన్వుకి ఉన్న విల్ పవరే తనని అంత స్ట్రాంగ్ గా మారేలా చేసింది. సో తన will power అందరికన్నా ఎక్కువ అంతే. అండ్ తర్వాత monster language fluency, Jinwoo monster languages ని అర్థం చేసుకోగలుగుతాడు. సిస్టమ్ లో ప్లేయర్ గా మారున్నాడు కాబట్టి తన షాడోస్ లో కూడా మాన్స్టర్స్ ఉంటాయి, వాటి లాంగ్వేజ్ ని తను అర్థం చేసుకోగలుగుతాడు. అండ్ అన్లిమిటెడ్ ఇన్వెన్షనరీ, జిన్వు తన షాడోస్ లో అన్లిమిటెడ్ వెపన్స్ ని స్టోర్ చేసుకోగలుగుతాడు. లైక్ ఎన్నైనా ఉండనివ్వండి, వాటిని సింప్లీ దాపెట్టేసుకుంటాడు. అండ్ ఒకటే టైంలో తనకి నచ్చిన వెపన్స్ ని సమన్ చేయగలుగుతాడు ఆ షాడోస్ లో నుంచి. And gate creation, Jinwoo gates use చేసి టెలిపోర్ట్ అవ్వగలుగుతాడు. బట్ గేట్స్ అనేవి నార్మల్ వరల్డ్ లోనే కాకుండా డిఫరెంట్ వరల్డ్స్ కూడా ఓపెన్ చేయగలుగుతాడు. నార్మల్ వరల్డ్ కి ఏముంది చెప్పండి, ఎక్కువ మానా ఉంటే ఎవరైనా ఓపెన్ చేస్తారు. బట్ డిఫరెంట్ వరల్డ్స్ కి ఓపెన్ చేయడం అంటే నార్మల్ ఫీట్ కాదు అది వచ్చేసి. అండ్ తర్వాత hypnosis, Jinwoo hypnosis skill use చేయడం మనం ఒక్కసారే చూసాము. తను న్యూ టైం లైన్ లో కిమ్ చావుల్ మీద ఈ స్కిల్ యూజ్ చేస్తాడు, తనని ఒక బెటర్ పర్సన్ లాగా మార్చడానికి. తను ఆ స్కిల్ ని ఓన్లీ ఒక్కసారే యూజ్ చేశాడు కాబట్టి దానికి ఉన్న లిమిటేషన్స్ అనేవి మనకి తెలియదు. అండ్ తర్వాత మెమరీ మ్యానిపులేషన్, జిన్వుకి మెమరీ మ్యానిపులేషన్ ఎబిలిటీ ఉంటుంది. దీనివల్ల తను హ్యూమన్ మెమరీస్ ని అయితే ఎరేజ్ చేసేయగలుగుతాడు. అండ్ న్యూ టైం లైన్ లో అయితే తను మెమరీస్ ని తిరిగి ఇవ్వగలుగుతాడు. లైక్ పాత టైం లైన్ లో ఏం జరిగింది అనే మెమరీస్ ని తను ఎవరికైనా ఇవ్వగలుగుతాడు. అండ్ నెక్స్ట్ అంబ్రికనెసిస్, ఇది చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. జిన్వుకి షాడో అండ్ ఇంకా డార్క్నెస్ మీద అబ్సల్యూట్ కంట్రోల్ అయితే ఉంటుంది. దానివల్ల తను డార్క్నెస్ ని తనకు నచ్చినట్టు మార్చగలుగుతాడు. అండ్ ఆ డార్క్నెస్ ని యూజ్ చేస్తే తను ఒక ఆర్మర్ లాగా మార్చుకొని యాంటరస్ తో ఫైట్ చేస్తాడు. అండ్ తర్వాత యాక్సలరేటెడ్ డెవలప్మెంట్, జిన్వుకి ప్లేయర్ సిస్టమ్ ఇవన్నీ వచ్చాక అంత స్ట్రాంగ్ గా మారాడంటే ఈ యాక్సలరేటెడ్ డెవలప్మెంట్ వల్లే. జిన్వు గ్రోత్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. తను ఎన్ని బ్యాటిల్స్ చేస్తే అంత స్ట్రాంగ్ గా మారుతాడు. తన ఫిజికల్ స్టాట్స్ అండ్ ఇంకా తన ఐక్యూ ప్రతిదీ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఈ యాక్సలరేటెడ్ డెవలప్మెంట్ వల్ల తను ఏషియాలో స్ట్రాంగెస్ట్ హంటర్ లాగా మారుతాడు, అది జస్ట్ కొన్ని మంత్స్ లోనే. అండ్ తర్వాత ఏజ్లెస్, సో యాష్బన్ పవర్స్ వచ్చాక జిన్వు బేసికలీ ఇమోర్టల్ గా మారిపోతాడు. తన బాడీని నచ్చినట్టు మార్చుకోగలుగుతాడు, పిల్లవాడిలాగా లేదా ముసలివాడిలాగా. సో తనకి నచ్చినట్టు మార్చేసుకోగలుగుతాడు. And end of the series తనకి 8 years అయితే ఉంటాయి. బట్ తనైతే జస్ట్ 30 years ఉన్న వాళ్ళలాగైతే కనిపిస్తాడు. అండ్ తర్వాత combat mastery, Jinwoo combat skills అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్ని వందల వేల సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో కూడా తను ఈజీగా ఫైట్ చేయగలుగుతాడు. మోనాక్స్ అనే వాళ్ళందరికీ ఎక్స్పీరియన్స్ అనేది ఎంతో ఉంటుంది, కౌంట్లెస్ బ్యాటిల్స్ చేస్తుంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళతో జిన్వు ఈక్వల్ గా ఫైట్ చేయగలుగుతాడు. అండ్ తర్వాత ఇమ్మెన్స్ డ్యూరబిలిటీ, జిన్వు డ్యూరబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బెరు the and king చేసిన అటాక్స్ వల్ల కూడా తనకి ఏం కాదు, జస్ట్ ఒక కట్ అయితే ఉంటుంది అంతే ఫేస్ మీద. అండ్ డీమన్ కింగ్ బెరాన్ చేసిన అటాక్స్ వల్ల కూడా తనకి ఏం కాదు. అండ్ ఒక్కసారి యాష్బన్ పవర్స్ వచ్చాక యాంటెరస్ అటాక్స్ ని కూడా తట్టుకొని నిలబడగలుగుతాడు. అండ్ తర్వాత ఇమ్మెజరబుల్ స్పీడ్, జిన్వు స్పీడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. తను లైట్ కన్నా ఫాస్ట్ గా మూవ్ అవ్వగలుగుతాడు. అండ్ మనం ఆల్రెడీ మాన్హోలో చూసాము డ్రాగన్ కింగ్ అటాక్స్ వచ్చేసి లైట్ కన్నా ఫాస్ట్ గా ఉంటాయని. అండ్ జిన్వు వాటిని తప్పించుకోగలుగుతాడు. ఇది జస్ట్ యాంటరస్ సక్సెసర్ గా మారినప్పుడే. అండ్ తను ఇంకా ఫైట్ చేసి ఇంకా స్ట్రాంగ్ గా మారిపోతాడు. సో దాన్ని బట్టి తను లైట్ కన్నా ఫాస్ట్ గా మారిపోయి ఉంటాడు. అండ్ అంతేకాకుండా ఫ్రాస్ట్ మోనార్క్ చేసిన అటాక్స్ కూడా ఈజీగా తప్పించుకోగలుగుతాడు. అండ్ బీస్ట్ మోనార్క్ అయితే అసలు అర్థం కాదు జిన్వు ఎంత ఫాస్ట్ గా ఉన్నాడు అని. And immeasurable strength, Jinwoo strength అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. స్టాచ్యూ ఆఫ్ గాడ్ ని జస్ట్ కొన్ని పంచెస్ తోనే క్రిటికల్ గా డ్యామేజ్ చేయగలుగుతాడు. అండ్ అంతేకాకుండా Thomas Andre national level hunters లోనే స్ట్రాంగెస్ట్ వన్. అండ్ తన బాడీ చాలా డ్యూరబుల్ గా ఉంటుంది. అలాంటి వాడిని కొన్ని పంచెస్ తోనే నియర్లీ చంపేస్తాడు అంతే, బేర్ హ్యాండ్స్ తో ఏమి యూజ్ చేయడు. అండ్ యాజ్బన్ సక్సెసర్ గా మారాక జిన్వు స్ట్రెంత్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఫ్రాస్ట్ మోనార్క్ చేసిన అటాక్స్ ని ఒక్క హ్యాండ్ తో ఆపేయగలుగుతాడు. అండ్ రకన్ the beast monarch ని 4-4 అటాక్స్ తో చంపేస్తాడు అంతే. అండ్ యాంటరస్ తో ఈక్వల్ గా ఫైట్ చేయగలుగుతాడు. ఇది జస్ట్ యాజ్బాన్ సక్సెసర్ గా మారాకే. అండ్ తర్వాత కప్ ఆఫ్ రీఇన్కార్నేషన్ యూజ్ చేశాక 27 years continuously battles చేస్తూనే ఉంటాడు. అలా బ్యాటిల్స్ చేయడం వల్ల జిన్వు స్ట్రెంత్ ఎంత ఎక్కువగా ఇంక్రీజ్ అవుతుందంటే యాంటరస్ the dragon king తో 1-on-1 లో ఫైట్ చేసి డిఫీట్ చేసేయగలుగుతాడు. అండ్ అలా చేయడంతో మనకి అర్థమవుతుంది at the end of series Jinwoo solo leveling లోనే స్ట్రాంగెస్ట్ బీయింగ్ అని. అండ్ తన స్ట్రాంగెస్ట్ అని తెలిసినా కూడా మనకి ఒక డౌట్ అయితే ఉంటుంది, అది అబ్సల్యూట్ బీయింగ్ లేనందువల్లే కదా, అబ్సల్యూట్ బీయింగ్ ఉంటే తనే స్ట్రాంగెస్ట్ వన్ కదా అని అనొచ్చు. అండ్ దీనికి ఆన్సర్ మనకి solo leveling రాగ్నరాక్ లో అయితే దొరికింది. solo leveling రాగ్నరాక్ లో జిన్వు ఒక అబ్సల్యూట్ బీయింగ్ ని చంపేయగలుగుతాడు. అండ్ అబ్సల్యూట్ బీయింగ్స్ అందరూ ఈక్వల్ గా ఉంటారు. ఈ అబ్సల్యూట్ బీయింగ్స్ యూనివర్స్ ని క్రియేట్ చేయడమే కాకుండా వాటిని మానిటర్ చేస్తూ ఉంటారు. జిన్వు అక్కడ ఒక అబ్సల్యూట్ బీయింగ్ ని డిఫీట్ చేశాడు కాబట్టి తను వాళ్ళకన్నా స్ట్రాంగ్ గా ఉన్నాడు అక్కడ. అండ్ యూనివర్స్ అనేది ఒక ఫోర్త్ డైమెన్షనల్ కన్స్ట్రక్ట్ అని మనకి తెలిసిందే. అబ్సల్యూట్ బీయింగ్స్ వచ్చేసి వాటిని క్రియేట్ చేశారు కాబట్టి అట్లీస్ట్ ఫిఫ్త్ డైమెన్షనల్ బీయింగ్స్ గా ఉంటారు. అండ్ జిన్వు వాళ్ళని డిఫీట్ చేశాడు అంటే సేమ్ వాళ్ళంత డైమెన్షనాలిటీ ఉంటుంది, లేదా వాళ్ళకన్నా ఎక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి తను ఓవరాల్ గా యూనివర్సల్ టు మల్టీవర్సల్ లెవెల్ అంత స్ట్రాంగ్ గా ఉంటాడు. అండ్ తన స్పీడ్ వచ్చేసి ఇమ్మెజరబుల్ స్పీడ్. ఎందుకంటే యాంటరిస్ చేసిన అటాక్స్ అనేవి లైట్ కన్నా ఫాస్ట్ గా ఉంటాయి కాబట్టి తను వాటిని తప్పించుకుంటాడు. అండ్ తర్వాత ఇంకా చాలా స్ట్రాంగ్ గా మారుతాడు కాబట్టి at least infinite speed to immeasurable speed అయితే ఉంటుంది. సో ఇక్కడతో మీకు తన పవర్స్ అండ్ ఎబిలిటీస్ మీద ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా చాలా skills ఉన్నాయి, నేను అన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. సో వీడియో అనేది చాలా లాంగ్ అయిపోతుంది, అందుకనే మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఇంకా తను బాగా యూజ్ చేసిన skills మాత్రమే చెప్పాను నేను. అండ్ ఓవరాల్ గా తను ఎంత స్ట్రాంగ్ గా ఉంటాడు అనేది కూడా చెప్పాను. యూనివర్సల్ టు మల్టీవర్సల్ లెవెల్, అది జిన్వు టియర్ అనమాట. సో డిమెన్షనాలిటీ వచ్చేసి 5D to 7D, maybe 6D. Consistent scaling తో చెప్పాలి అంటే తను at least 5 to 6 dimensional being గా ఉంటాడు. సో వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ టియర్స్ ఏమైనా కన్ఫ్యూజింగ్ గా ఉంటే కమెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. అండ్ దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ క్యారెక్టర్ మీద చేద్దాము అనే విషయం కూడా కమెంట్ చేయాలి. అండ్ వీడియో కానీ నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. పీస్.